ఆలేరు మండలంలోని అన్ని గ్రామాల గౌడ సంఘం ఆధ్వర్యంలో పల్లె శ్రీనివాస్ గౌడ్ను ఘనంగా సన్మానించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని రహదారి బంగ్లాలో ఆలేరు మండలంలోని అన్ని గ్రామాల గౌడ సంఘాల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె శ్రీనివాస్ గౌడ్కు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పల్లె శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మన గౌడ సోదరులకు వచ్చే ఎక్స్ గ్రేషియా ఇప్పించడానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు. తాలు ఎక్కే గౌడ అన్నలు పిట్టలు రాలినట్టే రాలుతున్న గౌడ సోదరులకు సేఫ్టీ మొక్కలు అందించే దిశగా పనిచేస్తామని ఆయన పేర్కొన్నారు. పెండింగ్లున్న ఎక్స్రేషన్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి సత్వరమే పరిష్కారం చేస్తామని ఆయన మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో దూడల రమేష్ గౌడ్, రాజయ్య గౌడ్, చంద్రశేఖర్ గౌడ్, సంపత్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆలేరు మండల గౌడ సంఘం నాయకులు, పెద్దలు అందరు కలిసి నాకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పదవి వచ్చిన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అన్ని గ్రామాల నాయకులకు, పెద్దలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈరోజు గౌడ కుల సమస్యలు ఏ ఏదున్నా ఎక్స్గ్రేషియా కానీ ఎంతోమంది గీతా కార్మికులు తాడి చెట్టు నుంచి పడి చనిపోవడము, దెబ్బలు తాకడము, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంత ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు కొంత పెండింగ్ ఉన్నది ఎక్స్గ్రేషియా, దాని గురించి కూడా నా వంతు ప్రయత్నం చేస్తా. రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొంతమంది నాయకులను తీసుకొని పోయి ఆ ఎక్స్గ్రేషియా తొందరగా మంజూరు అయ్యే విధంగా నా వంతు కృషి చేస్తాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.